Friends, welcome back to channel friends. K N R U H S Kaloji Narayana University of Health Sciences B Sc A H S B P T and BSc ఎంఎల్టీకి సంబంధించినటువంటి వెరీ వెరీ గుడ్ న్యూస్ అది వచ్చిందనమాట. ఏంటి అన్నా చూస్తే కనుక ఎట్టకెలకి ఎట్టకెలకి వీళ్ళకి సంబంధించిన ఫేజ్ వన్ యొక్క ఫేజ్ వన్ యొక్క వెబ్ ఆప్షన్స్ లిస్ట్ అయితే వచ్చేసింది. వెబ్ ఆప్షన్స్ అయితే మనకి ఇవన్నీకైతే మనకైతే టైం అయితే ఇచ్చారనమాట. ఎప్పటి నుంచి వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అంటే ఇక్కడ స్క్రోలింగ్ కూడా వస్తుంది, చూసుకోండి ఒకసారి అయితే. మనం ఈ రోజు నుంచి అంటే ఎయిత్ నా జనవరి ఎయిత్ నుంచి మొదలుకొని అప్ టు జనవరి లెవెన్త్ వరకు, సారీ జనవరి లెవెన్త్ వరకు up to five P M. So five P M వరకు అయితే మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అనమాట. సో వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇవ్వాలి ఏంటి అనేది నేను క్లియర్ కట్ చెప్తాను. సో ఇంతకుముందే వీడియో రికార్డ్ చేశాను. యాక్చువల్గా ఏమైందంటే అంత కష్టపడి అంత మంచిగా నేను వీడియో రికార్డ్ చేసినప్పటికీ సో వాయిస్ అనేది రికార్డ్ అవ్వలేదు. సో దాంతో మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఏం పర్లేదు. సో నేను ఉన్నది ఉన్నట్టు క్లియర్ కట్గా చెప్తాను అనమాట. ఓకేనా? సో ఇప్పటివరకు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టేసుకోండి. ఎందుకంటే గత గత మనం ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే సో గైడెన్స్ అయితే ఇస్తున్నాం. చాలా మందికి అయితే సీట్స్ అయితే వచ్చినాయి మన గైడెన్స్ ద్వారా. జస్ట్ ఎలాంటి సింగిల్ రూపీ కూడా ఆశించకుండా, సింగిల్ రూపీ కూడా మీ దగ్గర నుంచి తీసుకోకుండా, సో నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మీకు జస్ట్ వీడియోస్ రూపంలో మీకైతే ఈ గైడెన్స్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. ఫర్ that please subscribe చేసుకోండి అండ్ వీలైతే మీ మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వబోతున్నారో మీ అందరికీ ఒక విజ్ఞప్తి అనమాట. ఏంటంటే ఫస్ట్ మీరు సీట్ మ్యాట్రిక్స్ ఏదైతే రిలీజ్ చేశారో మనకి ఆ యొక్క సీట్ మ్యాట్రిక్స్లోకి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి కావాల్సినటువంటి కోర్స్ ఏదైతే ఉందో సో మీరు కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా బీఎస్సీ ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ అని చెప్పేసి ఉంది కదా, సో దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారో సో మనకి కావాల్సినటువంటి కాలేజెస్ లైక్ సో నాకు నాకు వచ్చేసి ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఫస్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి నా యొక్క కేటగిరీ ఏంటి అంటే నేను ఓసీ. సో ఓసీలో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఓసీ జనరల్ ఉంది. సో ఈ యొక్క కేటగిరీలో ఓసీ జనరల్లో ఓసీ జనరల్ అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ వస్తారు. ఓసీ ఎఫ్ అని చెప్పేసి ఉంది కదా, ఎఫ్ అంటే ఓన్లీ ఫీమేల్స్కి సంబంధించినటువంటి సో కోట అనమాట. సో వాళ్ళు మాత్రమే పెట్టుకోవచ్చు. ఇందులో వాళ్ళు కూడా వస్తారు. ఓసీ జనరల్లో ఫీమేల్ వస్తారు అండ్ మేల్స్ కూడా వస్తారు. సో లైక్ ఎన్ని సీట్స్ ఉన్నాయి ఇందులో? ఫైవ్ సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ గాంధీ మెడికల్ కాలేజ్ చూద్దాం, ఫోర్ సీట్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా సో నాకు నేను నాకు వరంగల్ వద్దు, నేను హైదరాబాద్ రీజియన్లో ఉన్నటువంటి కాలేజ్ పెట్టేసుకున్నాను అనుకుంటా. కిమ్స్ పారామెడికల్ కాలేజ్ ఉంది. ఇందులో వచ్చేసి మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి వచ్చేసి చూసా కనుక వన్ సీట్ అయితే ఉంది. సో ఈ రకంగా మీరు ఏవైతే కాలేజెస్ ఉన్నాయో ఈ రకంగా ఈఎస్ఐ, సో ఈ రకంగా కాలేజెస్ చూసుకొని సో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ ఏ రకంగా అంటే ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక పెన్ తీసేసుకొని సో నేను ఫస్ట్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఇందులో ఉన్నటువంటి కోర్స్ ఏంటి, ఈ యొక్క కాలేజ్లో కోర్స్ ఏం పెట్టి చూసుకుందాం అనుకుంటున్నాను, operation theatre technology. Next Gandhi medical college operation theatre technology. So next KIMS operation theatre technology, E S I operation theatre technology. ఇదంతా అయిపోయిన తర్వాత next option operation theatre course మొత్తం అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి అనేసి అనుకుంటే మళ్ళీ ఇంకో పేపర్ తీసేసుకొని సో మళ్ళీ Osmania medical college anaesthesia technology, Gandhi medical college anaesthesia technology, so KIMS anaesthesia technology. ఈ రకంగా ఈ రకంగా నెక్స్ట్ ఈ యొక్క కోర్స్ కూడా అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ వైట్ పేపర్ తీసేసుకొని లేదా పేపర్ తిప్పేసుకొని నెక్స్ట్ Osmania Medical College B Sc M L T, Gandhi Medical College B Sc M L T. So ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ రకంగా మీరు గ్రౌండ్ వర్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్కి వెళ్ళాలన్నమాట. లేదు ఎందుకు అంటే రేపు మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళు ఎవరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వకండి. సో మన వెబ్ ఆప్షన్స్ వచ్చేసి నైన్త్ అండ్ టెన్త్ అండ్ అదేవిధంగా లెవెన్త్ రోజున అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఓకేనా? సో లేదు నేను రేపు ఇచ్చేసుకుంటున్నాను, సేవ్ చేసేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మనం నైన్త్ ఇవాళ మీరు నైన్త్ రోజున వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ యొక్క ఆప్షన్స్ని మళ్ళీ మీరు మాడిఫై చేసేసుకోండి, అంటే మార్చుకొని. సో మళ్ళీ ఇప్పుడు టెన్త్ రోజు కూడా మార్చుకొని మళ్ళీ ఇవ్వచ్చు. అంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడైతే క్లోజ్ అయిపోతాయో అప్పటి వరకు కూడా వెబ్ ఆప్షన్స్ మీరు ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. సో వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇవ్వాలి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం అనమాట. సో ఫ్రెండ్స్, ఫస్ట్ వెబ్సైట్లోకి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ కింద colleges, list of colleges and courses అని చెప్పేసింది కదా ఫస్ట్. సో దీంట్లోకి వచ్చేయండి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఒక్కసారి చూసుకోండి, మళ్ళీ మీరు ఏమైనా మిస్ అయ్యారా, ఏమైనా కోర్సెస్ మిస్ అయ్యారా, ఏమైనా కాలేజెస్ మిస్ అయ్యారా అనేది ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోండి అమ్మా. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంత క్లియర్ కట్గా ఎవరు చెప్పారు. దీని కొరకైనా ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి కొంచెం, ఓకేనా? సో ఒక్క షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, కొంచెం తెలపండి. సో ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసింది కదా, వెబ్ ఆప్షన్ ఫేజ్ వన్ చెప్పేసింది కదా, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే I understood అనే దానిపై మళ్ళీ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క రోల్ నెంబర్, మీ యొక్క మెరిట్ లిస్ట్లో ఉంటుంది, చూసుకోండి. మీ యొక్క రోల్ నెంబర్, మీ యొక్క మెరిట్ ర్యాంక్, సో అండ్ అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్, మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, అప్లికేషన్ చేసుకున్న టైంలో మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఎస్ఎంఎస్ రూపంలో వచ్చి ఉంటుంది. సో మీ యొక్క ర్యాంక్, రోల్ నెంబర్ అండ్ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి ఉంటుంది. అవి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అనే దానిపై క్లిక్ చేయాలి. మీ యొక్క మొ మొబైల్కి ఓటీపీ వస్తుంది. అందులో రీఛార్జ్ ఉందా లేదా చూసుకోండి, రీఛార్జ్ ఉంటేనే వస్తుంది. వచ్చేసిన తర్వాత ఆ యొక్క ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసేసిన తర్వాత నెక్స్ట్, సో ఇక్కడ వ్యాలిడేట్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సో ఈ రకంగా రెండు బాక్సెస్ కనిపిస్తాయి అన్నమాట. ఇది list of colleges and courses and priority option అని చెప్పేసి ఈ యొక్క బాక్స్ ఈ యొక్క బాక్స్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ యొక్క లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అనే బాక్స్ ఉంది కదా, ఇది లెఫ్ట్ సైడ్ బాక్స్ వచ్చేసి డిస్ప్లే బాక్స్ అనమాట. రైట్ సైడ్ బాక్స్ ఖాళీగా ఉంది కదా, ఇందులో మనం పెట్టాల్సినటువంటి బాక్స్, ఇందులో మనం వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఓకేనా? ఈ యొక్క బాక్స్లో వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. సో ఇప్పుడు వచ్చేసి మీకు కావాల్సిన కోర్సెస్ అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ కోర్సెస్ అని చెప్పేసి ఉంది, సిఆర్ఎస్ అని చెప్పేసి, దీనిపై ఇక్కడ ఆల్ అని చెప్పేసి ఉంది కదా, దానిపై క్లిక్ చేసి మీకు కావాల్సినటువంటి కోర్సెస్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన కాలేజెస్ అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది, సేమ్ ఇదే విధంగా. ఓకేనా? సో ఇప్పుడు నాకు కాలేజ్ కావాలి, నేను ఏ రకంగా పెట్టేసుకోవాలన్నా అని చెప్పేసి అనుకుంటే కనుక, సో ఒక్కసారి ఆగండి. ఈ రకంగా మీరు పెట్టేసుకోవాలన్నమాట. ఏ రకంగా అంటే ఫస్ట్ నేను పెట్టుకున్నటువంటి కోర్సెస్లో ఈ కాలేజ్ ఉంది, లైక్ ఇది నేను అనుకుంటున్నాను, లైక్ ఇక్కడ అపోలో కాలేజ్ ఉంది కదా, ఈ అపోలో కాలేజ్ పై క్లిక్ చేయాలి ఫస్ట్. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ యాడ్ అన్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ చూడండి కింద యాడ్ అన్ ఆప్షన్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. సో యాడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో ఈ రకంగా పాపప్ అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క పాపప్ పైన ఇక్కడ మీరు ఆప్షన్ సేవ్ చేసుకుందాం అనుకుంటున్నారు, ఓకేనా అని చెప్పేసి అడుగుతుంది. సో ఓకే అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఈ రకంగా మనకి యాడ్ అయిపోతుంది అనమాట. సో కోర్సెస్ అన్ని ఈ రకంగా యాడ్ అయిపోతాయి. సారీ కాలేజెస్ అన్ని ఈ రకంగా యాడ్ అయిపోతాయి. యాడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క సిక్స్త్ కాలేజ్ కావచ్చు, అంటే I I mean ఏదైనా ఆప్షన్ మీకు మీకు పైనకి తీసుకెళ్ళాలనేసి అనుకుంటే ఈ యొక్క ఆప్షన్పై క్లిక్ చేసి, సో ఇక్కడ యాడ్ సారీ ఇక్కడ మాడిఫై I mean sorry ఇక్కడ మనకి ఈ ఈ రకంగా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆరోమాక్స్. ఈ యొక్క ఆరో ఆరోమాక్స్ సహాయంతో మీరు పైనకి కిందకి చేసుకోవచ్చు అనమాట. లేదు సో నేను డిలీట్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ యొక్క ఆప్షన్ అని చెప్పేసి అనుకుంటే ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సో ఇక్కడ డిలీట్ ఆన్ ఆప్షన్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి, డిలీట్ అయిపోతుంది. ఓకేనా? సో అంత ఆప్షన్స్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు లైక్ నేను అన్ని ఆప్షన్స్ పెట్టేసుకుందాం అనుకున్నాను, ఓకే అన్ని పెట్టేసుకున్నాను. సో మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, సో ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. లేదు అంటే సేవ్ అయిపోవు అనమాట. అన్నీ మీరు ఇంతగా కష్టపడి ఇచ్చినటువంటి ఆప్షన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ఓకేనా? సో సేవ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి సేవ్ చేసుకున్న తర్వాత సేవ్ ఏ విధంగా అంటే ఈ రకంగా సేవ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయగానే మనకి మన యొక్క మళ్ళీ ఒక పాపప్ అయితే వస్తుంది. పాపప్లో సో ఇక్కడ మీ యొక్క రోల్ నెంబర్, మీ యొక్క ర్యాంక్ అవే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు గెట్ ఓటీపీ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీ ఎంటర్ చేసేసి ఇక్కడ కన్ఫర్మ్ అనే దానిపై క్లిక్ చేస్తే మీ యొక్క ఆప్షన్స్ అనేవి ఈ రకంగా సేవ్ అయిపోతాయి అన్నమాట. ఈ రకంగా మీరు ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రింట్ తీసుకొని నాకు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేసేయండి. పంపించేసిన తర్వాత ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, లైక్ ఈ కోర్స్ ఈ కాలేజ్ బెటరేనా, ఈ కోర్స్ బెటరేనా అని చెప్పేసి నేను చూసి సజెస్ట్ చేసి ఏమైనా సజెషన్స్ ఉంటే మీకు ఇస్తాను. లేదు మీకు అన్నీ తెలుసు అనుకుంటే it's fine, no problem అనమాట. ఓకేనా? సో ఈ రకంగా మీరు సేవ్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో లేదు ఇవాళ ఈ ఈ రకంగా పెట్టేసుకున్నానన్న, సో నాకు ఇంకా కొన్ని చేంజెస్ చేసుకోవాలనుకుంటున్నాను అనేసి అనుకుంటే మళ్ళీ లాగిన్ అయ్యేసి సో మళ్ళీ ఇందులోకి వచ్చేసి మళ్ళీ మీరు ఈ రకంగా సో డిలీట్ చేసుకోవచ్చు, సో మార్చుకోవచ్చు, ఈ రకంగా ఏదైనా చేసుకోవచ్చు. ఎప్పుడు అంటే so ninth January ninth, January ten and అదేవిధంగా January eleventh up to five P M వరకు అయితే మీరు ఈ యొక్క ప్రక్రియ అయితే చేయవచ్చు. ఓకేనా? సో ఇంత టైం ఉంది కాబట్టి మీరు రేపైతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేయండి. లేదు సో నేను హరిబరిగా ఇస్తాను అనేసి అనుకుంటే కనుక మీరు ఒక నేను ఇందాక ఫస్ట్ చెప్పాను, ఒక పెన్ పేపర్ తీసేసుకొని సో మీకు కావాల్సినటువంటి కాలేజెస్ కాలేజెస్ అండ్ కావాల్సినటువంటి branches and I mean courses ఈ రకంగా మీరు చేయలేదు అనేసి అనుకుంటే రేపు నెట్ సెంటరా లేదంటే మీ సేవ దగ్గరికి వెళ్ళి సో అన్న ఈ రకంగా ఆప్షన్స్ పెట్టండి అనేసి అనుకుంటే అక్కడ వాళ్ళు అడుగుతారనమాట, ఏ ఆప్షన్ ఏ కోర్స్ ఏ ఆప్షన్ పెట్టాలమ్మా అనేసి అనుకుంటే సో ఈ ఆప్షన్ పెట్టండి, ఇక్కడ చూసుకుంటే ఏ కాలేజ్ ఉంది ఏంటి అని చెప్పేసి మీరు చిన్న చిన్నగా చెప్పారనుకోండి. సో అక్కడ మనకి నియర్లీ వన్ వన్ అవర్ పట్టొచ్చు, వన్ అవర్ కంటే ఎక్కువ పట్టొచ్చు ఇంకా. సో వన్ అవర్ పట్టొచ్చు అనమాట. సో ఈ రకంగా వన్ అవర్ పడితే వాళ్ళు అక్కడ వెతుక్కుంటారు, లైక్ ఎంతసేపు అమ్మా అని చెప్పేసి, సో ఏదో కాలేజ్ పెట్టేసుకుందాం అని చెప్పేసి వాళ్ళు కొంచెం మిమ్మల్ని ఇంకా ఫాస్ట్గా ఈ రకంగా పెట్టేసుకోండి అని చెప్పేసి సో వాళ్ళే ఏదో ఒక కాలేజ్ పెట్టేశారనమాట. అలాంటప్పుడు మీకు ఆహ్, వేరే ఏదైనా కాలేజ్‌లో సీట్ వస్తుంది. సో, నేను ముందే చెప్తున్నాను, ఒకటి, ఒకటి గమనించండి. సో, ముందుగానే గమనించండి. సో, మనకి ఫస్ట్ ఫేజ్‌లో ఏ కాలేజ్ అయితే వస్తుందో ఆ కాలేజీలో మీరు రిపోర్ట్ చేసినాకే సెకండ్ ఫేజ్‌కి వెళ్ళాల్సి ఉంటుంది. I mean first ఫేజ్‌లో ఏ కాలేజ్ అయితే పెట్టేసుకుంటారో ఆ కాలేజ్‌లో సీట్ వస్ వచ్చిందనుకోండి. ఇప్పుడు ఈ కాలేజ్‌లో మీరు ఫీ అమౌంట్ పే చేయాలి. ఈ ఆహ్, ఆహ్, అలాట్‌మెంట్ ఆర్డర్ ఆహ్, ఇవ్వాలి. దానికి అమౌంట్ ఉంటుంది, అది పే చేయాలి. ట్యూషన్ ఫీస్ పే చేయాలి. అండ్ సర్టిఫికేట్స్ మీవి ఇవ్వాలి ఒరిజినల్స్. ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ సెకండ్ ఫేజ్ కొరకు చూసి సెకండ్ ఫేజ్ వచ్చేసిన తర్వాత సెకండ్ ఫేజ్‌లో మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలన్నమాట. వెబ్ ఆప్షన్ ఇచ్చేసి సెకండ్ ఫేజ్‌లో సీట్ అనేది అలాట్ అయితే, ఇందులో సీట్ అనేది అలాట్ అవుతే మళ్ళీ ఈ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే ఫస్ట్ ఫేజ్‌లో ఇచ్చారో ఈ యొక్క సర్టిఫికేట్స్ మీరు పట్టుకొని వచ్చి సెకండ్ ఫేజ్‌లో వచ్చిన కాలేజీకి సమర్పించుకోవాలి. I mean submit చేయాలి. లేదు ఆహ్, అని చెప్పేసి అనుకుంటే మాత్రం నేను ఫస్ట్ ఫేజ్‌లో వచ్చిన కాలేజీ ఆహ్, నాకు నచ్చలేదు. సో, నేను ఈ ఆప్షన్ ఆహ్, నాకు వద్దు. నేను రిపోర్ట్ చేయను, ఏం చేయను అని చెప్పేసి అనుకుంటే మీరు సెకండ్ ఫేజ్‌కి వెళ్ళనీకి రాదు. ఓకేనా? అందుకొరకు సెకండ్ ఫేజ్‌కి వెళ్ళాలంటే ఫస్ట్ ఫేజ్‌లో మీరు సీట్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. దీనికి మళ్ళీ ఏదైనా నార్మల్ కాలేజ్ ఆహ్, ఆ రకంగా పెట్టుకొని ఇబ్బంది పడే బదులు, సో, నేనే ముందుగానే చెప్తున్నాను. మీరు ఈ రకంగా అనాలిసిస్ చేసేసుకొని మీరు ఆప్షన్ వైస్‌గా, I mean priority వైస్‌గా అనాలిసిస్ చేసుకొని ఒక మంచి కాలేజెస్ ఆర్డర్‌లో పెట్టేసుకున్న తర్వాత మంచి కాలేజ్‌లో సీట్ వస్తే it's okay. First ఫేజ్‌లోనే ఉండొచ్చు. సెకండ్ ఫేజ్ వరకు మళ్ళీ చూడనవసరం లేదు. మళ్ళీ సెకండ్ ఫేజ్‌కి ఇక్కడ నుంచి అక్కడికి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి వెళ్ళి అంత ఆహ్, ఇబ్బంది పడే బదులు ఒక్కసారి మంచి కాలేజ్‌లో సీట్ వస్తే అయిపోతుంది కదా! అని నేనైతే ఇచ్చేటటువంటి సజెషన్ అనమాట. ఓకేనా? సో, అందుకొరకు ముందుగానే చెప్తున్నాను. ఒక మంచి కాలేజ్‌లో సీట్ రావాలంటే ఈ రకంగా మీరు ఆప్షన్స్ ఏవై ఏవైతే first first, second, third, fourth, ఆహ్, ఫిఫ్త్ ఈ రకంగా ఇస్తారో వీటిపైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూసుకోండి. ఈ రకంగా మన కాలేజెస్ ఉన్నాయి కదా! సో, ఈ రకంగా మనం ఆప్షన్స్ ఇచ్చాం కదా! ఆహ్, ఈ రకంగా. సో, ఇందులోంచి మనకి సీట్ అయితే వస్తుంది. సో, ఏ రకంగా అంటే ఫస్ట్ ఆప్షన్ ఇప్పుడు ఈ యొక్క ఫస్ట్ ఇచ్చినటువంటి ఆప్షన్ ఉంది కదా! ఈ యొక్క ఫస్ట్ ఇచ్చినటువంటి ఆప్షన్‌లోంచి చూస్తారనమాట మనకి ఫస్ట్ వాళ్ళు. ఆ కాలేజ్ వాళ్ళు. సో, మీ యొక్క మెరిట్ ర్యాంక్, మీ యొక్క ఇంటర్మీడియేట్ మార్క్స్ ఇవన్నీ కరెక్ట్‌గా ఉన్నాయి. ఓకే. ఈ ఈ యొక్క అమ్మాయి, ఈ యొక్క అబ్బాయి ఫిట్ నా మా కాలేజ్‌లో చేరుకుంటాం అని చెప్పేసి అనుకుంటే ఇక్కడికి మనం లాక్ చేస్తారనమాట. సో, నెక్స్ట్ ఈ యొక్క కింద ఉన్నటువంటి కాలేజెస్‌కి మన యొక్క నేమ్ కనిపించదు. లేదు, ఈ అమ్మాయి మాకు ఫిట్ కాదు. ఆహ్, మాకు ఈ అమ్మాయి కంటే మంచి వాళ్ళు కావాలి అని చెప్పేసి అనుకుంటే వీళ్ళేం చేస్తారంటే ఫస్ట్ ఆప్షన్ మనం పెట్టాం కదా! ఫస్ట్ ఆప్షన్ నుంచి మనల్ని తీసేస్తారనమాట. ఆ కాలేజ్ వాళ్ళు చూజ్ చేసుకోరు మనల్ని. సో, అప్పుడు సెకండ్ ఆప్షన్ పెట్టుకున్నాం కదా! సెకండ్ ఆప్షన్ వాళ్ళు చూస్తారు మనల్ని. ఓకే. ఆహ్, ఈ అమ్మాయి మాకు ఫిట్ అంటే అక్కడికే లాక్ చేస్తారు. లేదు ఈ అమ్మాయి మాకొద్దు అనేసి అనుకుంటే ఆహ్, క్యాన్సిల్ చేస్తారు. మళ్ళీ థర్డ్ ఆప్షన్‌కి కనిపిస్తాం మనం. ఆహ్, ఫోర్త్ ఆప్షన్ కనిపిస్తాం. మనం ఫిఫ్త్ ఆప్షన్ కనిపిస్తాం. సో, ఆహ్, ఈ రకంగా వాళ్ళకి కాలేజ్ వాళ్ళకి మనం కనిపిస్తామనమాట. అందుకొరకి మనం ఆర్డర్ వైస్ పెట్టేసుకుంటాం కదా! సో, పెట్టే ఆర్డర్ కరెక్ట్‌గా పెట్టాలి. లేదు, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక మంచి ఎగ్జాంపుల్ చూడండి. సో, లైక్ ఇందాక చూపించినటువంటిగా సో, ఉస్మానియా కాలేజ్ ఉందనుకోండి. సో, ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఉంది. ఈ యొక్క ఉస్మానియా మెడికల్ కాలేజ్‌లో మీరు ఆప్షన్స్ ఇవ్వకుండా ఉస్మానియా మెడికల్ కాలేజ్‌లో మీరు ఆప్షన్స్ ఇవ్వకుండా ఆహ్, లైక్ డైరెక్ట్‌గా మీరు ఆహ్, అనుకుందాం ఏదైనా లైక్ కిమ్స్ అనుకుందాం. కిమ్స్‌కి ఇచ్చారు. సో, కిమ్స్ ప్రైవేట్ కాలేజ్ కిమ్స్‌కి ఇచ్చారనుకోండి. సో, ఉస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఇవ్వకుండా ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి కిమ్స్‌కి ఇచ్చారు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఉస్మానియా మెడికల్ కాలేజ్‌కి ఇచ్చారు. So, second option Osmania medical కాలేజ్‌కి ఇచ్చారు. ఈ ఫస్ట్ ఆప్షన్‌లో ఆహ్, ఫస్ట్ ఆప్షన్ మీరు ఈ కిమ్స్ ఇచ్చారు కాబట్టి కిమ్స్ కాలేజ్ వాళ్ళు మిమ్మల్ని చూస్తారు. చూజ్ చేసుకుంటారు. ఓకేనా? ఫిట్‌గా ఉంటే, I mean ఆ మార్క్స్ అన్ని కరెక్ట్‌గా ఉంటే సో, కిమ్స్ వాళ్ళు చూజ్ చేసుకుంటారు. అప్పుడు మీ యొక్క నేమ్ వచ్చేసి ఉస్మానియా మెడికల్ కాలేజ్ వాళ్ళకి కనిపించదు. సో, ఈ రకంగా అవుతుంది కాబట్టి మీరు ఆప్షన్ ఏదైతే first option, second option, third option అని చెప్పేసి నేను ఇందాక ప్రియారిటీ అని చెప్పేసి అన్నాను కదా! సో, ఈ రకంగా ఈ యొక్క బాక్స్‌లో మీరు ఈ రకంగా ఇస్తున్నారు కదా ఆప్షన్స్. సో, ఇచ్చేవి కరెక్ట్‌గా చూసుకోండి. సో, ఏ ఏ కాలేజ్‌లో ఏ కాలేజ్ ఫస్ట్, ఏ కాలేజ్ సెకండ్ అని చెప్పేసి మీరు ఈ రకంగా ఆర్డర్ చూసుకోండమ్మా. సో, చూసుకున్న తర్వాత ఆహ్, లాస్ట్‌కి సేవ్ అయితే చేయండి. ఓకేనా? సేవ్ చేసిన తర్వాత లాస్ట్‌కి లాగౌట్ అయితే చేయడం మర్చిపోకండి. ఆ యొక్క సేవ్ చేసినటువంటి ఆహ్, పీడిఎఫ్‌ని నాకు పంపించేసేయండి. ఎందుకంటే ఏమైనా సజెషన్స్ ఉంటే నేను ఇస్తాను. సో, it's okay. ఓకేనా? So, that's it. ఆహ్, ఇంకేమైనా మీ సైడ్ నుంచి ఆహ్, లైక్ డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్‌లో అడగండి. సో, నేను ఆ యొక్క కామెంట్స్ పైన క్లియర్ కట్ వీడియో కూడా చేస్తాను. సో, ఆ యొక్క కామెంట్ కామెంట్స్‌ని డిస్‌ప్లే చేసుకుంటూ కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఓకేనా? So, that's it. And ఆహ్, నా యొక్క ఎఫర్ట్స్ మీకు వాల్యుబుల్‌గా అనిపిస్తే ప్లీజ్ ఆహ్, లైక్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్‌కి కూడా షేర్ అయితే చేయండి. Thank you. Thank you for watching this.